నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా ముఖ్యాంశాలు.
హనుమకొండ బాలసముద్రం ఆదర్శ లా కాలేజీలో డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు మానసాని కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో జర్నలిస్టుల హక్కుల సాధన కోసం మహాసభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కల్వకుంట్ల కవిత పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జర్నలిస్టుకు మా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని, ప్రజల కోసం అహర్నిశలు పనిచేసే ప్రతి ఒక్కరికి ప్రభుత్వం నుంచి రావాల్సిన ప్రతి రాయితీ అందేలా చేస్తామని అన్నారు.
వినిపిస్తుందా? డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ సమావేశానికి, వరంగల్ జిల్లా సమావేశానికి నన్ను సాదరంగా ఆహ్వానించినటువంటి తమ్ముడు అరుణ్ గారికి, అదేవిధంగా మనసాని కృష్ణారెడ్డి అన్న గారు జాతీయ అధ్యక్షులు గారికి, కోళ్ళ శ్రీనివాస్ గారు రాష్ట్ర అధ్యక్షులు గారికి, అరుణ్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారు, సారుపాక రాజులు గారు ప్రధాన కార్యదర్శి గారు, కాసుల శ్రీనివాస్ గారు జిల్లా అధ్యక్షులు, అట్లానే మంజుల గారు మహిళా నాయకురాలు, లత గారు, సుజాత గారు. ఎందుకంటే లేడీస్ పేరు చెప్పాల్సిందే, ఇద్దరే ఉన్నారు పాపం, కాబట్టి చెప్పక తప్పదు. మీ అందరు ఇంతమంది ఉన్నారు కాబట్టి వచ్చినటువంటి అన్నదమ్ములకు, జర్నలిస్ట్ సోదరులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు. అయితే మీ అందరికీ తెలుసు, డిజిటల్ మీడియా విప్లవం తర్వాత చాలా బలంగా సామాన్యుడికి ఒక పవర్ వచ్చింది. అదేంటి అంటే ఎవరు ఏమన్నా సరే మన విషయం మనమైతే ప్రజల వద్దకు చేర్చగలుగుతాము, చెప్పుకోగలుగుతాము అనే ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. చాలా మందికి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఇవాళ రేపు ఫేస్బుక్లో పెట్టుకునేటటువంటి ఒక ఫ్రీడమ్ వచ్చింది. ఏదైతే మనందరం కలలు కన్నామో, ఒక మంచి డెమోక్రసీలో ప్రతి ఒక్కరికి వాయిస్ ఉండాలని కలగన్నామో, అది టెక్నాలజీ నిజం చేసి చూపించింది, టెక్నాలజీ నిరూపించి చూపించింది. సరే, అయితే ఆ టెక్నాలజీ వచ్చినందుకు దేనికైనా మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. దీపం కిందనే చీకటి ఉన్నట్టు టెక్నాలజీ నీడలో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి అరాచకాలు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా మనం గమనిస్తున్నాం. ఏది ఏమైనా జర్నలిస్టులైనా ప్రజానాయకులైనా వాళ్ళు ముందుకొచ్చి పిడికిలెత్తి మేము పది మంది గురించి మాట్లాడతాం, మేము కంటిన్యూస్గా పది మంది గురించి మాట్లాడతాం, డెడికేటెడ్గా ఒక ఉద్యోగంలాగా రోజు పొద్దున్న లేచి పది మంది గురించి మాట్లాడతాం అని ముందుకొచ్చి మిగతా వృత్తి వ్యాపకాలు పక్కన పెట్టుకొని డెడికేటెడ్గా ఎవ్రీడే న్యూస్ ఇచ్చే వాళ్ళు మాత్రం ఎవరు అవునన్నా కాదన్నా జర్నలిస్టే. వాళ్ళు చెప్పేది మనకు నచ్చినా నచ్చకున్నా వాళ్ళు జర్నలిస్టే. మీ అందరికీ తెలుసు, నేను చాలా పెద్ద బాధితురాలు యూట్యూబ్ మీడియాకి. నన్ను అరెస్ట్ చేసినప్పుడు, నా మీద కేసు పడ్డప్పుడు చాలా వ్యతిరేక కథనాలు అప్పుడు కూడా వచ్చినాయి, నా మీద ఇప్పుడు కూడా వస్తాయి. నేను ప్రజా జీవితంలో ఉంటా కాబట్టి అవన్నింటినీ welcome చేస్తాను. అయినా సరే మీరు జర్నలిస్టే. ఎందుకంటున్నా అంటే ఒక వ్యాపకం అనేది లేకుండా, అది వ్యాపార ధోరణితో కాకుండా సిన్సియర్గా, సీరియస్గా పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు వార్తలు రాసేటటువంటి వ్యక్తి, వార్తలు చదివేటటువంటి వ్యక్తి జర్నలిస్టే అవుతాడని నేను బలంగా నమ్ముతున్నాను. అందుకోసమే నేను కోరేది ఏంటంటే డిజిటల్ మీడియాకు సపరేట్ పాలసీ ఉండాల్సిందే. ఆ సపరేట్ పాలసీలో ఎవ్రీడే న్యూస్ రాసే వాళ్ళకు, న్యూస్ చదివే వాళ్ళకు అక్రిడిషన్ కార్డ్స్ ఇవ్వవలసిందే. ఇక్కడ మనం ఒకటి గమనించుకోవాలి, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత దాదాపుగా కొన్ని వేల మందికి, వేరే రాష్ట్రాలలో అన్ని వేల మందికి లేవు. తమిళనాడు లాంటి పెద్ద పెద్ద రాష్ట్రాల్లో కూడా మూడు నుంచి మూడు వేల ఐదు వందల మందికి మాత్రమే అక్రిడేషన్లు ఉన్నాయి. మహారాష్ట్ర లాంటి రాష్ట్రాలలో కూడా చాలా తక్కువ మందికి అక్రిడేషన్, అంటే పాపులేషన్ ఎక్కువ ఉన్నా కూడా. కానీ ఇక్కడ తెలంగాణ వచ్చిన తర్వాత మీరందరూ తెలంగాణ కోసం చేసినటువంటి కృషిని గుర్తుపెట్టుకొని ఆనాడు గవర్నమెంట్లో ఉన్నటువంటి కేసీఆర్ గారు పెద్దలు చాలా మందికి వారు అక్రిడేషన్ కార్డ్స్ ఇవ్వడం జరిగింది. అంటే అంత లిబరల్గా థింకింగ్ మైండ్స్ కావాలి, ఆలోచన పరులు కావాలనేటటువంటి ఒక విధానంతో వచ్చి ఈ పదేళ్లలో వచ్చినటువంటి డిజిటల్ విప్లవంతో ఇంకా అనేక మంది కలం వీరులనే అంటా నేను ఇప్పటికి కూడా. వారు బయలుదేరినారు, వారందరి పక్షాన కూడా నేనైతే బలంగా ఉంటాను. డిజిటల్ పాలసీ రావాల్సిందే. ఆ డిజిటల్ పాలసీలో డిజిటల్ జర్నలిస్టులను గుర్తించాలి, ఇతర జర్నలిస్ట్కి ఇచ్చినట్టుగా వాళ్ళకు కూడా ప్రాధాన్యత ఇవ్వాలి, అక్రిడేషన్ ఇవ్వాలి, ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి యాడ్ రెవెన్యూలో కూడా వాళ్ళని గుర్తించాలి. డెఫినెట్గా రెగ్యులేషన్స్ పెట్టండి, రూల్స్ పెట్టండి, బట్ ఫస్ట్ గుర్తించండి. సో నా ఉద్దేశం ఏంటంటే ప్రొఫెసర్ జయశంకర్ గారు చెప్పినట్టుగా దశల వారీ పోరాటం జరగాలి. ఫస్ట్ పోరాటం రికగ్నిషన్ కోసం జరగాలి. అంటే డిజిటల్ మీడియాను రికగ్నైజ్ చేయాలి, దాన్ని నెక్స్ట్ ఏం రూల్స్ పెడతారో పెట్టండి, రెగ్యులేట్ చేయండి, ఆ పోరాటం జరగాలి. ఆ తర్వాత అక్రిడిషన్ వస్తుంది, రెవెన్యూ వస్తుంది, అన్నీ వస్తాయి. కానీ మొదలు రికగ్నిషన్, తర్వాత రెగ్యులేషన్, ఆ తర్వాత అన్ని బెనిఫిట్స్ కూడా మాకు వస్తాయి కాబట్టి, మనకు వస్తాయి కాబట్టి ఆ విధంగా ఆర్గనైజ్డ్గా పోరాటం మీరు చేస్తే మీ పక్షాన తెలంగాణ జాగృతి ఉంటుంది. మీ సోదరిగా మీ అడుగులో అడుగునై నేను కూడా ముందుకు నడుస్తానని చెప్పి తెలియజేస్తూ, మరి తరుణ్ని నేను దగ్గరుండి చూస్తున్నా, కృష్ణారెడ్డి అన్న నేను దగ్గరుండి చూస్తున్నా. వాళ్ళిద్దరూ చిన్న చిన్న లోకల్ ఇష్యూస్ మీద కూడా, లోకల్గా జరుగుతున్నటువంటి అవినీతి మీద కూడా ఫైట్ చేస్తూ ఉన్నారు. అక్కడ వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళు నాయకులు జర కర్కశంగా ఉంటారు, అయినా సరే నిలబడి వాళ్ళు కొట్లాడుతున్నారు. సో నేను ఆ ప్యాషన్ షేర్ చేసేస్తాను. డిజిటల్ మీడియా జర్నలిజం అంటే it should be also investigative. Unfortunately మన దగ్గర ఇన్వెస్టిగేటివ్ ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం అనేది చచ్చిపోయింది. దాన్ని దయచేసి బతికించండి. అది మనకు సొంతంగా డబ్బులు సంపాదించడానికి కాకుండా పది మంది ప్రజలకు పనికొచ్చే విధంగా ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం ఉండాలి. క్షమించాలి మాట తూలితే, కాకపోతే తప్పదు. ఎందుకంటే మనలో ఉన్న బ్లాక్ షీప్ని మనమే ఎలిమినేట్ చేసుకుంటేనే మొత్తం మన కమ్యూనిటీకి, జర్నలిస్ట్ కమ్యూనిటీకి రెస్పెక్ట్ వస్తుంది. దానికోసమనే చెప్తా ఉన్నా. సో ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం వైపు దయచేసి కొంత మొగ్గు చూపించే ప్రయత్నం చేయవలసిందిగా మీ సోదరిగా, మీ వెల్విషర్గా నేను మీకు తెలియజేస్తూ, once again I'm with you, keep the fight. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జై తెలంగాణ.